Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఇవాళ ప్రముఖ వ్యాపారవేత్త, బిజెపి లీడర్ విట్టె రమేష్ పుట్టినరోజు సందర్భంగా market yard vice chairman Anduru Vijayakrishna శుభాకాంక్షలు
Thank you, thank you, thank you, thank you, thank you.
అన్నా చిన్న అట్లే నిలబడనా?
తెలిపారు. ఈ సందర్భంగా విజయకృష్ణ లేఖర్ల సమావేశంలో మాట్లాడుతూ, రాజకీయాల్లో సేవ గుణం కలిగిన వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారని, ప్రజలకు సేవ చేయటంలో టి రమేష్ గారు ముందు ఉంటారని, అలాంటి నాయకుల నాయకత్వములో పనిచేయటం ఎంతో ఆనందంగా ఉందని ఆయన తెలిపారు.
అయింది, అయిపోయింది. అందరికీ నమస్కారం. ఈరోజు నా జన్మదినం పురస్కరించుకొని పురస్కరించుకొని ఆదోని పట్టణ నా స్నేహ మిత్రులందరూ నన్ను విష్ చేసి చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మనం ఈ రో సేవా భాగం కూడా నేను అన్నదానం కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాను. ఎందుకంటే నిన్ననే మన ఆదోని పట్టణంలో పన్నెండు సెంటీమీటర్లు వర్షపాతం జరిగింది. ఆ ఆ దాంట్లో చాలా లోతట్టు ప్రాంతంలో వారు వారి చాలా బీద ప్రజలు ఇండ్లల్లో నీరు చేరుకొని బాధాకర విషయము. సో ఆ ఆ దాన్ని పంచుకొని, ఎందుకంటే అందరూ సేవాభావం చేస్తుంటే మంచిదని నేను కూడా నిన్న కొన్ని ఏరియాలో భోజనాలు కల్పించాము. ఆ కల్పించినప్పుడు ఆ పేద ప్రజల్లో వారి ఆనందం చూస్తూ ఉంటే, ఎందుకంటే బాధ ఒకటి, వారి ఇండ్లంతా పోగొట్టుకున్నారు, కానీ నేను సేవ చేసినందుకు నాకు ఆనందంగా ఇచ్చింది వాళ్ళు. సో ఇది ప్రతి ఒక్కరు గమనించాలా. వారి వారి బర్త్డే రోజు, మ్యారేజ్ డే రోజు బీద ప్రజలకి సేవ చేస్తే వారి ఆనందం కనిపిస్తుంది అనేది వారికే అర్థమవుతుంది. సో ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటి. సో ఈరోజు ఆదోని పట్టణంలో అందరూ చాలా మంది నన్ను వచ్చి విష్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
అన్నా చిన్న అట్లే నిలబడనా?
నా పేరు విట్టా రమేష్ కుమార్.
అన్నా చిన్న అట్లే నిలబడనా?